హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ టిప్ చూద్దాం. మనమైతే కొర్ర అన్నం తింటూ ఉంటాం కదా, వెయిట్ లాస్ కోసమనో, హెల్త్ కోసమనో, లేదంటే షుగర్ ఉండేవాళ్ళు ఇలా షుగర్ పెరగకుండా ఉండడానికి కొర్రన్నం అయితే తింటూ ఉంటారు కదా. ఈ విధంగా కనుక కొర్రన్నాన్ని చేసుకున్నారంటే చాలా స్మూత్గా ఉంటుంది, అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఒక గ్లాస్ కొర్రలు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ కొర్రలు తీసేసుకొని ఇలా బాగా కడిగేసేయాలన్నమాట. వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు మనం బియ్యం ఎలా కడుగుతామో ఆ విధంగా కడిగేసేయాలి. చాలామంది అనుకుంటారు కొర్రన్నం మాకు రాదా అని. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. అందుకోసమనే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా రెండు ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనకి నేను కొద్దిగా ఎక్కువగా ఎందుకు పోసానంటే కొన్ని కూరలు ఎక్కువగా పడినాయి కదా, అంటే గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ పోసాను అనమాట. ఒక గ్లాస్కి రెండున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా అంటే కొద్దిగా వేసి వేయనంతగా ఉప్పు వేసుకోండి, కొద్దిగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత దీన్ని ఒక కనీసం అంటే త్రీ అవర్స్ అయినా నానబెట్టేసేయండి. టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు కూడా నానబెట్టేసేయండి, లేదంటే మినిమం అంటే ఒక త్రీ అవర్స్ అయినా పెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయండి. మనం ఉదయం లేవంగానే పెట్టేసామంటే మధ్యాహ్నానికి బాగా నానతయ్యి కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది కాబట్టి ఇంకా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నానబెట్టేసి నేను స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేశాను. తర్వాత చూడండి, ఇలా ఉడుకు పడుతుంది కదా, ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకా పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వండి. పూర్తిగా సిమ్లో పెట్టేశామంటే లోపల వరకు బాగా ఉడుకుతుందన్నమాట. అంటే గర్భం అంటారు కదా, అది బాగా ఉడుకుతుంది. మనకి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది చూడండి, అసలు అతుక్కోదన్నమాట ఒక మెతుక్కి ఒక మెతుక్కి. అలాగే లోపల కూడా బాగా ఉడుకుతుంది. మనకి అన్నం పొడి పొడిగా వస్తుంది, బాగా ఉడుకుతుంది, స్మూత్గా అవుతుందన్నమాట. అందుకోసమని ఉడుకు పట్టిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఈ విధంగా బాగా మగ్గిపోతుంది. అలాగే ప్లేట్ని ఇలా పెట్టకుండా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా బూర్లి చేసి పెట్టేసేయండి. ఆవిరి ఏమైనా ఉన్నా పట్టుకొని ఆ ప్లేట్కి అంతా ఆవిరి వచ్చేస్తుంది. అన్నం బాగా ఉంటుంది పొడి పొడిగా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడైతే వెయిట్ లాస్ కోసమని చాలామంది డైట్ అయితే ఫాలో అవుతూ ఉంటారు కదా. వెయిట్ లాస్ కోసము అలాగే హెల్త్ కోసం ఈ విధంగా అయితే చెయ్యండి. వెయిట్ లాస్ అయితే చాలా ఈజీగా అవుతారనమాట. మనమైతే సొరకాయ అంటారు కదా, మేమైతే సొరకాయ అంటామండి మా సైడు. సొరకాయని ఈ విధంగా ఒక కొద్దిగా తీసేసుకోండి, ఒక చిన్న పార్ట్ అంతా. పెద్ద సొరకాయలు తెచ్చుకున్నామంటే దాంట్లో ఇలా కొద్దిగా తీసేసుకొని నీట్గా కడిగేసేసి ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా.
ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఒక గ్లాస్, అంటే మనము ఒక గ్లాస్ జ్యూస్ తాగాలంటే ఒక గ్లాస్కి కొద్దిగా తక్కువ వాటర్ వేసుకున్నామంటే మనకి జ్యూస్తో సహా ఒక గ్లాస్ వచ్చేస్తుంది. దీంట్లోనే కొద్దిగా పుదీనా ఆకులు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇంకా అంతేనండి, సొరకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కావలిస్తే కొద్దిగా పెప్పర్ వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు. ఇలా కనుక మనం రెగ్యులర్గా రోజు తాగామంటే టిఫిన్ చేయకముందండి, ఇంకా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసేయండి. లేదంటే ఇది తాగిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కొద్దిగా టిఫిన్ తినేసేయండి. వెయిట్ లాస్ అయితే చాలా ఈజీగా అవుతారు. కొద్దిగా తాగడానికి చప్పచప్పగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేకుండా తాగేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా తలుపులు తెరిచామంటే దోమలు ఇంకా విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. దోమలు కొద్దిమంది ఆల్అవుట్, కొద్దిమంది జెట్ కాయిల్స్ అలా వాడుతూ ఉంటారు కదా, అవన్నీ హెల్త్కి మంచిది కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేదంటే చిన్నపిల్లలు ఉన్నా అవి అస్సలు ఊపిరి ఆడదనమాట. అందుకోసం ఇలా అయితే చేయండి. మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నప్పుడు పొట్టు ఉంటుంది కదా, అల్లం పేస్ట్కి అలా ఒలిచినప్పుడు ఆ పొట్టునైతే ఎత్తి పెట్టేసుకోండి. తర్వాత ఆ పొట్టుని ఇలా ఒక ఏదైనా కప్పులు ఉంటాయి కదా, మనం వాడని ఏదైనా పాతవి కప్పులు, ఆ కప్పునైతే తీసేసుకొని దాంట్లో వేసేయండి. ఇది సాయంత్రం సిక్స్కు సిక్స్ థర్టీకి ఇలా చేసామంటే ఇంకా ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ప్రశాంతంగా ఉంటుంది, అసలు దోమలు కుట్టకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనమైతే పొట్టును ఇలా వేసాం కదా, ఇప్పుడు వెలిగించేసి తర్వాత దీంట్లో ఒక రెండు కర్పూరం బిళ్ళలను కూడా వేసేసేయండి. అలాగే కొద్దిగా పసుపును వేసేసేయండి. ఇంకా మంచి వాసన ఉంటుందన్నమాట ఇల్లంతా ఈ స్మెల్కి. అలాగే దీని నుంచి వచ్చే పొగకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. అలాగే మనము దీన్ని ఇప్పుడు ఇలా కప్పులో వేసాం కాబట్టి దీన్ని మనము ఇల్లంతా పట్టుకొని తిరిగామంటే ఈ పొగ ఇల్లంతా పట్టుకుంటుంది. ఇంకా దోమలు ఎక్కడన్నా ఉన్నా పడిపోతాయి అన్నమాట, చచ్చిపోతాయి, లేదంటే బయటికి పారిపోతాయి. అలాగే ఈ పొగను మనం పీల్చడం వల్ల కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. లంగ్స్ అంతా ఫ్రీగా అయిపోయినట్టు అయిపోతాయి. ఎందుకంటే వెల్లుల్లి పొట్టు, పసుపు, కర్పూరం ఇవన్నీ వేసాం కాబట్టి మన శ్వాస కూడా బాగా ఆడుతుందన్నమాట. ఒక్కోసారి కొద్దిమందికి జలుబు చేసి ఊపిరి కూడా ఆడనట్టుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్లో ఇలా పొగ వేయడం వల్ల మనకి హెల్త్కి మంచిది, అలాగే మనకి ఇంట్లో దోమలు కూడా ఉండవన్నమాట. రెండు రకాలుగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా, తమలపాకుతో ఇలా కనుక చేశారంటే గొంతులో నసనస ఉన్న గొంతులో ఇన్ఫెక్షన్ అయినా తగ్గిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక చిన్న రోల్ తీసేసుకొని ఒక తమలపాకును తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి ఇలా ఒక రోట్లో వేసేసుకొని దాంట్లో ఒక రెండు మిరియాలు వేసేయండి. వేసేసుకొని దీన్ని బాగా దంచండి. ఇలా మిరియాలు అలాగే తమలపాకును రెండింటిని ఇలా మెత్తగా దంచండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దంచేటప్పుడు కొద్దిగా వాటర్ వేసి దంచండి, ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా అంటే కొద్దిగా వేసేసేయండి. ఇలా దంచేటప్పుడు కొద్దిగా వేసేసి ఇలా దంచాలన్నమాట. ఇది దీంట్లో నుంచి తమలపాకు రసం అనేది వచ్చేస్తూ ఉంటుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే దీన్ని ఒక స్పూన్ లెక్కైతే తీసేసుకుందాము. ఇలా దంచిన దాన్ని ఇలా రసం పిండేసి ఇలా పేస్ట్ని అయితే ఆ జ్యూస్ని అయితే తీసేసుకోండి. తర్వాత దీంట్లోనే అల్లం ఉంటుంది కదా, మన ఇంట్లో అల్లం అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదా, అల్లాన్ని అయితే కొద్దిగా ఒక చిన్న ముక్క తీసేసుకొని దీన్ని కూడా రోట్లో వేసుకొని దంచేసేయండి. ఇలా దంచేసి అల్లం రసం కూడా తీసుకోవాలన్నమాట. అల్లము, తమలపాకు, మిరియం, రెండు మిరియాలు వేసేసాను కదా, వేసేసి దంచానమాట. అల్లము ఇప్పుడైతే ఒకటి దంచుతున్నాను, ఇంకా మిరియాలు తర్వాత తమలపాకునైతే దంచి ఇలా పెట్టేసుకున్నాను కదా. దీంట్లోనే అల్లం రసం కూడా వేసేసి మీకు ఇలా ఘాటుగా ఉంటుంది అనిపిస్తే కొద్దిగా హనీ వేసేసుకొని బాగా కలిపేసి దీన్ని కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తాపామంటే మనకి గొంతులో నసనస ఉన్నా అలాగే గొంతులో ఇన్ఫెక్షన్ అయినా తగ్గిపోతుంది, దగ్గు ఉన్నా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పిలుస్తూ ఉంటారు. గుత్తి వంకాయని, మసాలా వంకాయని, నూనె వంకాయని, ఇలా రకరకాల పేర్లతో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. నేనైతే ఇప్పుడు గుత్తి వంకాయ అయితే తయారు చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే వంకాయలను నీట్గా కడిగేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి పల్లీలు ఒక మూడు టేబుల్ స్పూన్ల నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే వేసేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసుకొని దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు నువ్వులను కూడా వేసి వేయించండి. ఇలా ఈ రెసిపీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఏ ఫంక్షన్లు జరిగినా ఎవరైనా బంధువులు వచ్చినా ఇలా చేసి పెట్టారంటే సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసేసేయచ్చు. అలాగే కొన్ని ధనియాలు వన్ టేబుల్ స్పూన్ అంత ధనియాలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేయించండి. ధనియాల ఫ్లేవర్ కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి చాలా ఇష్టము, దాన్ని బట్టి వేసేసుకోండి. అలాగే కొన్ని మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని. తర్వాత దాంట్లోనే ఒక చిన్న అల్లం, సారీ అండి, యాలుక, అలాగే లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క కూడా వేసి వేయించండి. వేయించేసి అన్నీ తీసేసుకొని ఇప్పుడైతే దీంట్లో ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి వేయండి. అలాగే యాలకులు వేసేసి అన్నిటినీ కలిపేసేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసేయాలన్నమాట. మిక్సీ పట్టేసేసేయండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోనే వెల్లుల్లిపాయలను ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే టమాటాలు, తర్వాత ఆనియన్స్, కొత్తిమీర. ఇవి ముందే వేయచ్చు కదా అంటే అవి మెదగవన్నమాట. అందుకోసమని అవి మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని ఇవి కూడా వేసేసి మెత్తగా ఇలా పేస్ట్గా తయారు చేసుకోండి. ఇంకా ఇప్పుడు చూడండి మనకైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది మసాలా.
ఇప్పుడైతే మనము వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసేసాం కదా. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. ఎందుకంటే మనం వంకాయలు వేసినప్పుడు నల్లబడకుండా ఉంటాయన్నమాట. వాటర్లో ఉప్పు వేసి ఆ వాటర్లో ఇలా వంకాయలను వేయడం వల్ల ఉప్పు వాటర్లో, అందుకోసమని ఇదొక టిప్ అండి. మనం వంకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు వాటర్లో ఉప్పు వేసి కట్ చేయండి, చేదు రావు, అలాగే నల్లబడవు అనమాట. అలాగే కట్ చేసేటప్పుడు ఇలా చూసుకుంటూ కట్ చేయండి, ఎందుకంటే మధ్య మధ్యలో పురుగులు కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కట్ చేసేసేయండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇవైతే ముక్కాలు కిలో వంకాయలు అనమాట. చూడండి, ఇది కూడా మనకి పుచ్చు పట్టింది కాబట్టి తీసేసాను. అందుకోసమని చూసేటప్పుడు కట్ చేసేటప్పుడే చూసి కట్ చేసుకోండి. తర్వాత ఆ వంకాయలు ఆ వాటర్లో మునిగేటట్టుగా, ఆ ఉప్పు వాటర్లో బాగా పట్టుకునేటట్టుగా ఇలా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ముందుగా మనం మిక్సీ పెట్టేసుకున్న ఈ మసాలానైతే ఇందులో ఇలా పెట్టేసేయండి అనమాట. అంటే ఇలా కూర్చోాలన్నమాట దీంట్లోకి. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, ఇంకా మనకి అన్ని వంకాయలకి ఈ మసాలా అయితే ఇలా కూర్చుకోవాలన్నమాట. మేమైతే ఇలా చేస్తామన్నమాట వంకాయ. అలాగే మీరు ఎలా చేస్తారు గుత్తి వంకాయ, ఇంకా మీరు దీంట్లో ఏదైనా వేస్తారా ఐటమ్స్ అనేది కూడా కమెంట్ చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ లేకైనా, రైస్ లేకైనా, కలర్ రైస్ లేకైనా, బిర్యానీ రైస్ లేకైనా, దేంట్లేకైనా సూపర్ కాంబినేషన్ అండి. రుమాల్ రోటీలకైతే ఇంకా సూపరు. ఇంకా ఇప్పుడు అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మసాలా వంకాయకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకోసమని ఆయిల్ కొద్దిగా వేసేసుకోండి ఎక్కువగానే. తర్వాత దీంట్లో ఆనియన్స్, నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేశాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసాను, కొద్దిగా కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇలా అన్నిటినీ వేసేసి ఇలా కలుపుతూ కొద్దిగా వేయించాలి. ఇది సగం వేగిన తర్వాత మన ఇంట్లో మెంతాకు ఉంటుంది కదా, మెంతమాకు అయితే వేసుకోండి. ఒకవేళ మెంతాకు లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మాత్రము వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అసలు స్మెల్ అయితే ఎంత బాగుంటుందో. మనం గుత్తొంకాయ చేస్తున్నామంటే ఒక రెండు మూడు వీధులకైనా రావాలన్నమాట, అంత బాగుంటుంది ఫ్లేవరు ఈ మెంతాకు వేయడం వల్ల. ఇలా మెంతాకును కూడా ఆయిల్లో కొద్దిసేపు వేయించండి. తర్వాత మనం ఇలా ముందు మసాలా పెట్టి పెట్టుకున్న ఈ వంకాయలన్నింటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కడాయిలో అయితే వేసేసేయండి. ఇలా వేసేసుకొని అన్ని వంకాయల్ని కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట మనము. అలాగే ఇలా వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టిన మసాలా ఉంటుంది కదా, అది మిగిలి ఉంటే అది కూడా వేసేసుకోండి. నేనైతే ఇంకా కొద్దిగా మిగిలింది అందుకోసమని వేసేస్తున్నాను. అలాగే ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వాటర్తో ఆ మసాలానంతా కలిపేసేసి వేసేసేయండి. చూడండి, ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. మనం వెంటనే నీళ్లు పోయకూడదు. ఇలా కొద్దిసేపు మగ్గిందంటే ఆ మసాలా అంతా వంకాయలకి బాగా పట్టుకుంటుందన్నమాట. అప్పుడు కూర టేస్ట్ వస్తుంది బాగా. తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే మగ్గనివ్వండి. అలా మగ్గేటప్పుడే చూడండి, దీంట్లో నుంచి ఆయిల్ అలాగే నూనె కూడా వస్తుంది. ఆయిల్ అలాగే వాటర్ కూడా వస్తూ ఉంది. తర్వాత దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు పులుసు, అది మీ ఇష్టం అండి. కొంతమందికి పులుసు ఇష్టం ఉండదు, కొంతమందికి పులుపు ఉంటే బాగుంటుంది అనేసి కొంతమంది అయితే చింతపండు పులుసుని అయితే వేసుకుంటారనమాట. చింతపండు పులుసు వేసేసి నేను ఒక గ్లాసు వాటర్ అయితే పోసానమాట. వాటర్ పోసిన వీడియో అది అది ఒక్కటి మిస్ అయిందండి. ఇంకా వన్ గ్లాస్ వాటర్ పోసేసి సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చానమాట. ఇంకా అంతేనండి, గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే సారీ అండి పొటాటోని అయితే తీసేసుకోండి. పొటాటోను ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేయండి. కట్ చేసేసి ఇలా చాక్ తోటి ఇలా హోల్స్ పెట్టినట్లుగా ఇలా గుచ్చినట్లుగా అనాలన్నమాట. ఇలా అన్నామంటే ఆ మనకి ఆ పొటాటో అనేది మొత్తం ఇలా వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇలా వస్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ అంతా పైనకి వస్తుంది. అందుకోసమని ఇలా గుచ్చాలి బాగా. తర్వాత దీనిపైన హనీ అయితే వేయండి. హనీ వేసేసి హనీ పైనే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపు అలాగే హనీ, తర్వాత పైన షుగరు, పంచదార ఉంటుంది కదా, అది వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన మంగు మచ్చలు ఉన్నా అలాగే మామూలుగా చాలామందికి పింపుల్స్ మచ్చలు కూడా ఏర్పడుతూ ఉంటాయి నల్లగా, అవి ఉన్నా, లేదంటే మన ఫేస్ పైన ఎక్కడైనా మురికి చేరినట్టుగా ఉన్నా, లేదంటే మన ఫేస్ గ్లో తగ్గిపోయినా ఇలా చేశారంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఆ బంగాళాదుంప రసం అనేది మన మన అందాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. అలాగే దానిపైన పసుపు వేసాము, హనీ వేసాము, ఇవన్నీ కలిపి మన స్కిన్ చాలా సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది. అలాగే మన స్కిన్ కూడా స్మూత్గా అవుతుందన్నమాట. చాలా గ్లో వస్తుంది. చూడండి, ఇలా మనము చాక్తో గుచ్చాం కదా, బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా ఒత్తడం వల్ల రసం అనేది, ఆ బంగాళాదుంప రసం అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమనే గుచ్చాను. చూడండి, ఒత్తి చూపిస్తున్నాను ఎలా బయటకు వస్తుందో. ఇలా రసం వచ్చేస్తూ ఉండే కొద్దీ మీరైతే బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దామంటే మన స్కిన్ అనేది చాలా గ్లోగా అయిపోతుందన్నమాట. చాలా ఫ్రెష్గా అయిపోతుంది. అలాగే రెండిటికి తేడా కూడా చూడండి మీరే. నేనైతే వెంటనే కడిగేసాను, ఇంకా ఎక్కువసేపు కూడా ఆరనివ్వలేదు వీడియో కోసం అనేసి. అయినా ఎంత గ్లోగా వచ్చిందో చూడండి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని వాష్ చేసుకున్నామంటే మన మన ఫేస్ పైన ఉండే మంగు మచ్చలు అయితే మాయమైపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, రెండు వెల్లుల్లిపాయలను అయితే తీసేసుకోండి. తీసేసుకొని పైన పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చాకుకైతే గుచ్చండి. ఇలా చాకుకు గుచ్చేసి దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి కాల్చండి. మరీ ఉడికి మాడిపోయేంత అవసరం లేదు. పైన పొట్టు ఉంటుంది కదా, అది కొద్దిగా కాలి లోపల కొద్దిగా లైట్గా కాలితే సరిపోతుంది. ఇది కాల్చినప్పుడు చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది.
సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఫ్లేవర్ అయితే చాలామందికి నచ్చుతుంది ఈ ఫ్లేవర్ కూడా. ఇది మనం ఇలా కాల్చాం కదండి, ఇంకా ఇదైతే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇలా కాల్చుకొని తర్వాత దీన్ని కనుక డైలీ ఒక రెండు వెల్లుల్లిపాయలను బీపీ హై బీపీ ఉండేవాళ్ళు తిన్నారంటే చాలా మంచిదన్నమాట. హై బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. కానీ లో బీపీ ఉండేవాళ్ళు తినొద్దండి, ఎందుకంటే బీపీ ఇంకా తగ్గిపోతుంది. అలాగే చిన్నపిల్లలకు పాలిచ్చే తల్లులు తిన్నా కూడా పాలు అనేది బాగా వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక మనము ఇలా రోట్లో అవి ఇవి ఏ పడితే అవి దంచుతూ ఉంటాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే కొబ్బరి పొడి, ధనియాల పొడి, యాలకుల పొడి, ఇలా రకరకాలవి దంచినప్పుడు ఆ స్మెల్ అనేది పోదన్నమాట. మరీ ముఖ్యంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజు దంచామనుకోండి, క్లీన్ చేయకపోతే రేపటికి ఎక్కువ స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమని మళ్ళీ మనం ఏదైనా దంచినా అదే స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే చూడండి, ఒక పేపర్ని, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి ఈ రోట్లో అయితే వేయండి. ఇలా వేసేసి ఇలా బాగా దంచినట్లుగా, ఇలా రుబ్బినట్లుగా అనండి. ఇలా అనేసి తర్వాత ఆ రాయిని కూడా ఇలా బాగా రుద్దినట్టుగా అనేసేయండి. ఇలా పేపర్ వేసి నానబెట్టి ఇలా చేయడం వల్ల ఆ రోట్లో ఎంత బ్యాడ్ స్మెల్ ఉన్నా సరే నీట్గా పోతుందన్నమాట. అసలు అక్కడ మళ్ళీ ఆ స్మెల్ అంటే ఇప్పుడు మనం అల్లం పెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచామనుకోండి, మరుసటి రోజుకి ఎక్కువ ఘాటు స్మెల్ వస్తుంది, అది పోదనమాట. మనం నార్మల్గా కడిగేసామంటే, ఈ విధంగా కడిగేసామంటే అసలు మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచామా అనేటట్టుగా అనిపిస్తుంది అనమాట. స్మెల్ పూర్తిగా పోతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో వాము సోంపు రెండు ఉంటాయి కదా, ఇవైతే రెండు కలిపి వన్ టేబుల్ స్పూన్ దాకా తీసేసుకోండి. లేదంటే ఒట్టి వామైనా సరిపోతుంది. ఒకవేళ సోంపు కూడా ఉంటే సోంపు కూడా తీసుకోండి. ఇది మౌత్కు, మౌత్ ఫ్రెష్నెస్కు చాలా బాగా పనిచేస్తుంది సోంపు. తర్వాత ఈ విధంగా మనకి వాము అలాగే సోంపును రెండింటిని ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసి ఒక గ్లాసు వాటర్ పోసి ఇలా స్టవ్ పైన పెట్టేసి కలుపుతూ మరిగించండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మరిగించాలన్నమాట. వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి చూడండి. ఈ విధంగా వాటర్ కలర్ చేంజ్ అయిపోయాక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మనకి ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనుకుంటున్నారా, చెప్తాను. ఇలా బాగా మరిగింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత వీలైతే మూత పెట్టేసేయండి. కొద్దిసేపు మూత పెట్టేసేయడం వల్ల మనకు ఫ్లేవర్ అంతా వాటర్లోకి బాగా దిగుతుందనమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇప్పుడైతే గ్లాస్లోకి వడగట్టేసుకోండి. ఇది ప్రతిరోజు నైట్ మనం భోంచేసిన తర్వాత ఈ వాటర్ని కనుక తీసుకున్నామంటే మనకి డైజెషన్ కాకపోయినా డైజెషన్ అవుతుంది. అలాగే చాలామందికి నోరు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనము దీంట్లో సోంపు వేయడం వల్ల ఆ స్మెల్ అనేది పోతుంది, మౌత్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఈ మాయిశ్చరైజర్ క్రీములు అయితే వాడుతూ ఉంటాం కదా, చాలామందికి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అందుకోసమనే ప్రతిరోజు మాయిశ్చరైజర్ అయితే వాడుతూ ఉంటారు. మనము ఎక్కడికైనా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు పోవాలన్నప్పుడు చాలామంది అయితే మేకప్ వేసుకుంటూ ఉంటారు. మన దగ్గర మేకప్ క్రీమ్ లేనప్పుడు, అలాగే మనం మేకప్కు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ విధంగా మాయిశ్చరైజర్లో కొద్దిగా పసుపును యాడ్ చేయండి. పసుపును యాడ్ చేసేసి ఇలా బాగా అప్లై చేసేసేయండి. మీ స్కిన్ అయితే ఫేస్ మీరు మేకప్ వేసుకున్నట్టుగా అయిపోతుందన్నమాట. మీ ఫేస్ అనేది చూడండి ఎంత షైనీగా కనిపిస్తుందో, చాలా గ్లోగా అనిపిస్తుంది. రెండిటికి మీరే గమనించండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం నిమ్మరసం పిండుకున్న తర్వాత ఈ తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, ఈ తొక్కల్ని కూడా చాలా బాగా వాడుకోవచ్చు. ఈ తొక్కల వల్ల చాలా బెనిఫిట్ అండి. ఏంటి తొక్కల వల్ల బెనిఫిట్ ఏంటి పడేసే దాంట్లో దాంతో అనుకుంటున్నారా? చెప్తాను. ఈ నిమ్మకాయ తొక్కల పైన కొద్దిగా వంట సోడాని అయితే వేయండి. వంట సోడాను వేసేసి ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో ఎందుకు అంటే చాలామంది ఫ్రిడ్జ్ను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉన్నారు, అలాగే రకరకాల పెడుతూ ఉంటారు. మనం ఇంకా ఫ్రిడ్జ్లో ఒక్కోసారి పూలు అలాంటివి పెట్టినా కూడా ఫ్రిడ్జ్ మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా మనము తినేటివి పెట్టేసి అలానే మర్చిపోయినా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రకరకాల స్మెల్ వచ్చి పోనప్పుడు ఇలా నిమ్మకాయ పైన వంట సోడా పెట్టేసి పోయి పెట్టామంటే పూర్తిగా పోతుందన్నమాట. ఫ్రిడ్జ్ ఎప్పుడు మంచి వాసనతో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, బాగా మరిగే పాలలో కొద్దిగా గోధుమ పిండి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి బాగా మరిగే పాలలో గోధుమ పిండి అనుకుంటున్నారా? చెప్తాను. మనం పాలు కాంచుకుంటాం కదా, కాంచుకున్న తర్వాత కాఫీ ఏదైనా కలిపేసుకుంటాము. తర్వాత కొన్ని పాలు ఉన్నాయి, ఇంకా అవి ఎందుకు పనికిరావు అంటే కొద్దిగానే ఉన్నాయి పాలు, అవి ఏం చేస్తావు, కాఫీకి సరిపోవు, టీకి సరిపోవు అని అనుకుంటూ ఉంటారు. కానీ దాంట్లోనే ఇలా అయితే చెయ్యండి. మీరు చపాతీ చేసుకుంటూ ఉంటారు కదా, లేదు సాయంత్రం చపాతీ చేసుకోవాలన్నా ఉదయమైనా ఇలా కలిపి పెట్టేసుకోండి. ఆ పాలుల్లో ఇలా గోధుమ పిండిని అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పాలుల్లో ఇలా గోధుమ పిండిని వేసి కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసేయండి. కావలిస్తే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసేయండి. ఒక్క నూనె చుక్క కూడా అవసరం లేదనమాట. చపాతీలు ఎంత స్మూత్గా వస్తాయో మీరే చూసేసేయండి. అలాగే చపాతీ పిండిని నానబెట్టాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే పాలుల్లో వేసి కలుపుతున్నాం కాబట్టి. పాలు వేసి కలపడం వల్ల పిండి చాలా స్మూత్గా సాఫ్ట్గా రెండు వేళ్లతో తుంచితే తునిగేలాగా వస్తుందన్నమాట. అంత స్మూత్గా అయిపోతుంది పిండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో పిండి. మన నార్మల్గా అయితే మనం పిండిని కలిపిన వెంటనే చపాతీలు చేస్తే అవి సైలకంతా చీలిపోతూ ఉంటాయి, సరిగ్గా రావు అనమాట. ఇలా గుండ్లు చేయడానికి కూడా రావు. కానీ ఇలా పాలుల్లో కలిపిన పిండితో ఇలా వెంటనే చేసేసేయండి. అసలు దీన్ని నానబెట్టాల్సిన పనే లేదు. అసలు ఎక్కడ మ వారాలకంతా చీలడం కానీ అలా కాదు. అలాగే గట్టిగా కూడా ఉండవన్నమాట, చాలా స్మూత్గా ఉంటాయి. ఒకసారి అయితే చేసి చూపిస్తాను. వెంటనే ఇప్పుడైతే చేసేసుకోవాలన్నమాట. మనకి టైం లేనప్పుడు ఈ విధంగా పాలల్లో కలిపి చేసేసుకున్నామంటే మనకి చపాతీలు అనేది స్మూత్గా వస్తాయి. నేనైతే పుల్కా చేస్తున్నా చూడండి, పుల్కా కూడా ఎంత స్మూత్గా ఉందో. మనకి పిండి నానబెట్టే పని ఉండదు. అలాగే పాలు కొన్ని ఉన్నాయని పడేయకుండా దాంట్లోనే పిండి కలిపేసామంటే ఆ మీగడ అదంతా ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి మంచిది. అలాగే చపాతీలు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయన్నమాట. చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలా ముడిచినామన్నా కూడా మొత్తం ఇలా మెత్తగా అయిపోతుంది చూడండి, చాలా స్మూత్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల బోలెడ్ అనే టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.